హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా రహస్యవంతమైన మంత్రములు అందిస్తూ వస్తున్నాం. దానిలో భాగంగా దక్షిణ భైరవ మహామంత్రం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రము వ్యాపారంలోను అభివృద్ధి చేస్తుంది మరియు సకల ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగిస్తుంది, సకల రుగ్మతల నుండి మనకు బయట పెడుతుంది, సర్వత్రా మనకు రక్షణ కల్పిస్తూ మన శత్రువులను నిర్జింపజేస్తూ మనకు ధైర్య సాహసోపేతమైన మరియు సమాజంలో గౌరవప్రదమైన జీవితంను కొనసాగించేందుకు కావలసిన ఆవశ్యకతలన్నీ తీర్చగల మహోత్తర మహామంత్రము. ఈ మంత్రము నల్లని ఆసనము, ఎర్రని తెల్లని పసుపు వస్త్రములు ధరించి ఉత్తర తూర్పు దక్షిణ అభిముఖంగా ఈ మంత్ర జపం చేయవచ్చు. రక్తచందనమాల, రుద్రాక్షమాల, ఎర్రని హకిక్మాల మంత్ర జపం నాకు శ్రేయదాయకము. సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధించి ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని ధ్యాస కూడా ఉంచుకుంటూ చేయవలసి ఉంటుంది. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న నియమాలన్నీ వర్తిస్తాయి. ఈ మంత్రము కేవలం పద్దెనిమిది రోజులు రోజుకి పదకొండు మాలలు జపం చేసి దక్షిణ భైరవుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తున్న భైరవుడు చండ భైరవుడు. దక్షిణ భైరవుని యొక్క అనుగ్రహం వలన ఆరోగ్యము, ఆయుస్సు తప్పక లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా మనం దిగ్బంధన చేసుకోవాల్సి ఉంటుంది. తూర్పు నుండి వరుస క్రమంలో తూర్పు, ఆగ్నేయ, దక్షిణ వరుస క్రమంలో మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రమును మూడేసి సార్లు చెబుతూ ఈశాన్యమును ముగించి తర్వాత ఊర్ధ్వ అదో అని చెబుతూ మూడేసి సార్లు మంత్రము చెప్పి తర్వాత పసుపు గాని అక్షతలు గాని చేతిలో పట్టుకొని ఒక చుక్క నీళ్లు వేసి ఇదే మంత్రమును మూడు సార్లు చెప్పి మనపై వేసుకున్న తర్వాత ప్రత్యక్షంగానే మంత్రజపం చేసుకోవచ్చు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని భైరవునకు పీఠము అమర్చి లేదా శివలింగము అమర్చుకొని ఆ శివలింగంనకే అభిషేకం చేస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఒకవేళ ఇదే మంత్రముతో సకలము సాధింపజేసుకోవాలనుకునే వాళ్ళు గురువు వద్దకు వెళ్లి దిగ్బంధన యంత్రము చేయించుకొని దిగ్బంధన యంత్ర పూజ నేర్చుకొని తర్వాత ఇదే మంత్రము లక్ష జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించి వారికి సకల విధములైన ఆటంకములను తొలగించడంతో పాటు రుణ విముక్తి, సకల శత్రు సంహారము మరియు మన మానస్కామ్యములన్నీ నెరవేర్చగలడు. ముందు దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం హైం హ్రీం ఖాన్ ఖే చాముండాయ విచ్చే సర్వ దిశ రక్ష రక్ష ఫట్. మంత్రం మరోసారి. ఓం హైం హ్రీం ఖాన్ ఖే చాముండాయ విచ్చే సర్వ దిశ రక్ష రక్ష ఫట్. మంత్రం మరోసారి. ఓం హైం హ్రీం ఖాన్ ఖే చాముండాయ విచ్చే సర్వ దిశ రక్ష రక్ష ఫట్. అలా దిగ్బంధన చేసిన తర్వాత చేతిలో అక్షతలు నీళ్లు పట్టుకొని స్వామికి మనస్ఫూర్తిగా నమస్కరించి అక్కడ నీరు విడిచిపెట్టి మాలను తీసి ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని పదహారు సార్లు స్మరణం చేసుకుని తర్వాత ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు దక్షిణ భైరవ మంత్రము. ఓం బ్రాం దక్షిణ భైరవాయ ప్రేతబంధ తంత్రబంధ సర్వశత్రు సంహారిణి కార్యసిద్ధిం కురు కురు ఫట్. మంత్రం మరోసారి. ఓం బ్రాం దక్షిణ భైరవాయ ప్రేతబంధ తంత్రబంధ సర్వశత్రు సంహారిణి కార్యసిద్ధిం కురు కురు ఫట్. మంత్రం మరోసారి. ఓం బ్రాం దక్షిణ భైరవాయ ప్రేతబంధ తంత్రబంధ సర్వశత్రు సంహారిణి కార్యసిద్ధిం కురు కురు ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలని వర్తిస్తాయి. అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో భైరవ సాధన లింక్ ఇవ్వబడి ఉన్నది. ఓపెన్ చేసి భైరవ సాధన యొక్క ప్రసంగములని వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాతే ఏ దేవతకు ఎలా పూజించాలి, ఎలా జపాలు చేయాలన్నది మీకు అవగాహన పెరుగుతుంది. అవగాహన పెరిగిన తర్వాతే భయంకరమైన మహాశక్తివంతమైన ఉపాసనలు చేయండి, లేదా గురువును ఆశ్రయించి చేయుట చాలా శ్రేయదాయకం. చేయండి. చేసి తగు ఫలితములను పొంది సర్వశత్రువులను నిర్జింపజేసుకొని భయ నివారణ కలిగిన జీవితమునకు కావలసిన నిర్మాణములన్నీ నిర్మించుకొని ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.